Audio Jungle. Audio Jungle.
సామాన్యుల దగ్గర ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలకి వీళ్ళు కొనుక్కు ఇక్కడికి తీసుకొచ్చి దాన్ని రీసైకిల్ చేసి భయంకరంగా చివరికి ఒక వెసలు కూడా వాళ్ళే కొనుక్కొని కాకినాడ పోర్టును ఒక అడ్డాగా మార్చుకొని వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ కుటుంబ ఆస్తులు పెంచుకోవడానికి కోసం దుర్మార్గంగా వ్యవహరించి ఇతర దేశాలకి ఎగుమతి చేస్తున్నారు. ఈరోజు పది చోట్ల మేము చేసిన దాడిలో ఆరు చోట్ల స్పష్టమైన మాకు ఆధారాలు దొరికినాయి. వారిపైన సిక్స్ ఏ కేసెస్, అదేవిధంగా లీగల్ మెట్రాలజీ కూడా దానిపైన కేసులు బుక్ చేస్తున్నాం. అవసరమైన చోట మేము పోలీస్ శాఖ ద్వారా కూడా కేసులు బుక్ చేస్తున్నాం. ఈ సమగ్రమైన విచారణ చేపట్టిన తర్వాత ఈ ప్రక్షాళన, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా భయంకరంగా వీళ్ళు ఈ ప్రాంతంలో దోపిడీ చేశారు. ఈ ప్రాంతమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకుని కొంతమంది అధికారులు వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకరించి చిత్తూరు దగ్గర నుంచి శ్రీకాకుళం దగ్గర నుంచి ఎవరు కూడా అడ్డుపడకుండా పీడిఎస్ రైస్ని తీసుకొచ్చి వేల కోట్ల రూపాయల్లో వీళ్ళు సంపాదించుకున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది జరగకూడదు, ఇది ఆగాల్సిందే. ప్రక్షాళన అనేది నిజాయితీగా ప్రజలకు ఉపయోగపడ ఉపయోగపడే విధంగా జరగాలి. ఒక పక్క రైతు భాగస్వాముడు కష్టపడి పండించుకునే రైతుకి మోసం చేసి తేమ శాతం ఎక్కువ ఉందని వాళ్ళకి డబ్బులు సరైన సక్రమంగా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి దూర ప్రాంతాలకు తరలించి రైస్ గతంలో చేసిన అవకతవకలు మీ అందరికీ తెలుసు. అప్పుడు కూడా కాకినాడలో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆ రోజు కూడా పోరాటం చేశారు రైతుల పక్షాన. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఖచ్చితంగా రైతును ఆదుకోవాలన్న ఉద్దేశంతో మేము చేస్తున్న ఈ ప్రక్రియ, ప్రక్షాళన కోసం చేస్తున్న ఈ ప్రయత్నం తప్పకుండా మేమంతా సాధిస్తాం. ఎవరు కూడా దీంట్లో వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అధికార యంత్రాంగాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ప్రయాణంలో మీకు కూడా సమాన పాత్ర ఉంది. దయచేసి మీరు పొరపాటు చేయబాకండి. సంవత్సరాలు చేశారు, ఇప్పుడు మాత్రం మీరు నిజాయితీగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ ద్వారంపూడి కుటుంబం ఏదైతే దుర్మార్గంగా ఐదు సంవత్సరాల నుంచి చేశారో దాన్ని పూర్తి స్థాయిలో సామాన్యుడికి నిజాయితీగా అందే విధంగా ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. అందులో కాకినాడ నుంచి మొదలుపెట్టాం, ఆ ప్రక్షాళన చేసి చూపిస్తాం.
సార్, రైస్ ఎలా అయితే అవతల జరిగింది, అలాగే ఆయిల్ కూడా అలా జరుగుతుంది కదా సార్. సబ్సిడీ ఆయిల్ కానీ, లేకపోతే ఈ రైతులకు అందవుతున్న ఆయిల్, మత్స్యకారులకు సంబంధించిన ఆయిల్ కానీ ఇవన్నీ.
చేసాం చేసాం అమ్మ. మీకు ముందుగా మేము చేసింది ఏంటంటే మా రెండు వందల యాభై ఒక్క మండల్ లెవెల్ స్టాక్ పాయింట్స్లో రాష్ట్ర వ్యాప్తంగా మేము దాడులు చేసి వెరిఫై చేయించాం. అక్కడ సుమారు నూట ఎనభై తొమ్మిది చోట్ల మేము కేసులు బుక్ చేసాం. పంతొమ్మిది మంది మీద మేము క్రిమినల్ కేసులు బుక్ చేసాం, బ్లాక్ లిస్ట్ చేసాం ఎవరైతే సప్లై చేస్తున్నారు. అదేవిధంగా షుగరు, తర్వాత కందిపప్పు, మీకు మనకి చిన్నపిల్లలకి అందించే బెల్లం, ఇవన్నీ రాగి, అనేక అవకతవకలు జరుగుతున్నాయని మాకు స్పష్టమైన ఆధారం ఉంది.